Hi friends, welcome to Varalakshmi Podarillu. ఇది చూడండి, సంవత్సరం పాటు నిల్వ ఉండే పండు మిరపకాయలతోని చింతకాయ పచ్చడి. తాలింపు వేశాను. వేడి వేడి అన్నంలో ఈ చింతకాయ పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ చింతకాయ పచ్చడి ఏ విధంగా చేసుకోవాలనో, వీటికి కావాల్సిన పదార్థాలు ఏందో మనం ఇప్పుడు వీడియోలో చూసేద్దామా? రండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. Hi friends, welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఘాటు వచ్చేస్తుంది చూడండి. ఇవి చూడండి పండు మిరపకాయలు. పండు మిరపకాయలు ప్లస్ చింతకాయతోని చింతకాయ పచ్చడి పెట్టుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. ఈ పండు మిరపకాయకి కావాల్సిన పదార్థాలు జీలకర్ర, మెంతులు, అలాగే ఉప్పు కావాలి, ఎల్లిపాయలు కావాలి. చూడండి, ఇవి వచ్చేసి కేజీ మిరపకాయలకు ఒక పావు కేజీ ఉప్పు కావాలి, రెండు వందల గ్రాములు ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మెంతులు. ఇవన్నీ కలిపి వేయించుకుందాం. మీకు చూపించడం కోసం ఇలాగ చేస్తున్నాం. నేను ఇప్పుడు కేజీ మిరపకాయకి కేజీ చింతకాయ తీసుకొచ్చానండి. చూడండి, ఈ చింతకాయను నీళ్ళల్లో వేసి నానబెట్టాను. ఇది వచ్చేసి కేజీ చింతకాయ. ఇది కొద్దిగా నానితే దీని మీద ఉన్నది మురికి చూడండి, నీళ్ళు ఎలా అయినాయి, కలర్గా ఎలా మారిపోయినాయి. ఈ చింతకాయను ఒక పది నిమిషాలు నానేసి ఇలాగ బాగా రుద్ది కడిగి మనకు చిల్లుల గిన్నెలో వేసేసుకుంటే చూడండి, ఇలాగ కొద్దిసేపు నానితే దీనిపైన ఉన్న మురికంతా పోతుంది. ఈసారి పొట్టు తీసి పెడతానండి. చింతకాయ పచ్చడి ఒకటి పచ్చిమిరపకాయలతో పెట్టుకోవచ్చు, సంవత్సరం పాటు నిల్వ ఉండేది. ఇది వచ్చేసి పండు మిర్చితోని. ఈ చింతకాయనంతా శుభ్రంగా కడిగి చిల్లుల గిన్నెలో వేసి పెడతానండి. ఇదంతా ఒక దాంట్లో వేసుకుందాము. ఇప్పుడు పండు మిరపకాయని నీళ్ళలో ఉప్పు వేసి కడుక్కుందాం. చూడండి, ఒక టబ్బులో నీళ్ళు తీసుకున్నాను. ఒక పిరికడు దొడ్డుప్పు వేసుకుందామండి. బాగా కలుపుకుందాము. ఎందుకంటే పండు మిరపకాయకి మందులు కొడతారు కనుక తప్పకుండా కడిగి ఒక తడి గుడ్డ పైన, పొడి గుడ్డ పైన ఆరేసుకొని మనము కాటన్ క్లాత్ పైన తొడిమెలు తీసేసుకొని ఇది మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా ఒక్కొక్క కాయని ఇలాగా, కాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇవన్నీ బాగా రుద్ది కడిగి ఇలాగ ఒక్కొక్క కాయనంతా ఇలాగా బాగా రుద్ది ఒక చిల్లుల గిన్నెలో వేసుకుందాం. ఘాటు వస్తుందండి రుద్ది కడుగుతుంటే. ప్రస్తుతానికి ఈ టబ్బుల్లో వేసేస్తాను. ఇవన్నీ ఇలాగే తీసేసుకుందామండి. రుద్దుకుంటేనే ఘాటు వస్తుంది చూడండి. ఓ ఘాటు చూడండి ఎంత వస్తుంది. తప్పకుండా కడగాలి. కొంతమంది బట్ట పెట్టి తుడుచుకుంటారు, నేను కూడా అట్లనే తుడుచుకుంటే తుడుస్తున్న కొద్ది దీంట్లో డస్ట్ వస్తుందని నీళ్ళల్లో వేసి కడిగి కొద్దిసేపు పొడి బట్ట పైన ఆరేసుకుందాం. చూడండి, ఈ వాటర్లో ఎంత మురికిగా ఉన్నాయో వాటర్. ఇప్పుడు ఈ నీళ్ళు పారబోసి పండు మిరపకాయని ఆరబోసుకుందాం పొడి క్లాత్ పైన. చూడండి, ఇలాగా పొడి క్లాత్ వేసేసుకుందాం. ఇప్పుడు ఈ పండు మిరపకాయని ఆరబోసుకుందాం క్లాత్ పైన.
ఇలాగా ఆరబోసుకుందాం. ఆరేసినాక చూపిస్తా. ఈ విధంగా మొత్తం ఆరేసుకోవాలి. మొత్తం ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకుందామండి. ఫ్యాన్ తిరుగుతుంది చూడండి పైన, కింద ఊరు ఈ పండు మిర్చిని ఇలాగా మొత్తం తడి ఆరిపోయేదాకా ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకుందాం. ఇప్పుడు చింతకాయను బాగా రుద్ది ఇలాగా బాగా రుద్దేసి చింతకాయను మనము చిల్లులు గిన్నెలో వేసేసుకుందాం. చింతకాయ పండు మిరపకాయ పచ్చడి కదా, ఇది కూడా తడి అంతా ఆరిపోయేదాకా ఫ్యాన్ గాలికి పెట్టుకోవాలండి. ఈ విధంగా ఆరబెట్టుకుందాం. ఓకేనా? ఫ్యాన్ గాలికి పెట్టేసి వస్తాను. పండు మిరపకాయలన్నీ ఈ విధంగా ఆరిపోయినాయి కదండి. తొడిమెలు తీసుకోవాలి. తొడిమెలు తీసుకొని పక్కకు పెట్టుకొని ఇప్పుడు పువ్వు అన్నీ ఇగో ఇట్లా పండు పండు మిరపకాయలన్నీ తొడిమెలు తీసేసుకోవాలి. ఫ్రెష్గా కడిగి క్లాత్ పెట్టేసి అన్నీ తుడిచేసినాను. ఈ విధంగా మొత్తం తొడిమెలు తీసేసుకుంటున్నాను. ఇట్లా చూడండి, అన్ని తొడిమెలు తీసేసుకోవాలి. తొడిమెలన్నీ చింతకాయను ఈ విధంగా కడిగి శుభ్రంగా తుడిచిపెట్టుకున్నాం కదా, నారలు ఇట్లా తీసేసుకొని ఈ విధంగా తీసుకుంటే మనకు ఈజీగా పొట్టు తీస్తున్నానండి. ఈసారి పొట్టు తీసి పెడుతున్నాను. ఇట్లా అన్నీ చుంచేసి చూడండి, నారలు తీసిన. ఇప్పుడు ఇక్కడ కొన్ని పొట్టు తీసి పెట్టుకున్నా, వచ్చిన కాడికి తీస్తున్నా. ఇది పొట్టు ఏ విధంగా తీయాలనేది మీకు చూపిస్తాను. ఇలాంటి స్పూన్ తీసుకోండి, గరిట స్పూన్ ఉంటుంది కదా, దీని వెనుక భాగము ఇది స్పూను, దీని వెనుక భాగము ఇట్లా అంటే చూడండి ఈజీగా వచ్చేస్తుంది. ఇట్లా ఇదిగో ఈ విధంగా పొట్టు తీసేసుకొని ఉప్పు పసుపు వేసి దంచి మూడు రోజులు అయినాక గింజ తీసి పండు మిరపకాయ తొక్కు దంచి పెట్టుకోవాలి. లేదంటే మీరు ఫస్ట్ చింతకాయ తెచ్చుకొని ఈ విధంగా పొట్టు తీసుకొని గింజ తీసుకున్నాకనైనా పండుమిర్చి తెచ్చుకోవచ్చు. నేను ఇంకా రెండు ఒకటేసారి తెచ్చుకున్నా కనుక పండుమిర్చిలో కూడా ఉప్పు వేసి దంచి పెట్టి పక్కకు ఈ త్రీ డేస్ అయినాక ఊరిన తర్వాత ఇవి రెండు కలిపి మిక్సీ పట్టవచ్చు. చూడండి ఎంత ఈజీగా వస్తుంది స్పూన్తోని. ఇట్లా అంతా మనము ఇది కేజీ చింతకాయ ఇట్లా మొత్తం తీసేసుకోవాలి పొట్టు. పేట్లు పేట్లు ఎట్లా చూడండి, కండగల కాయ భలే ఉంది చింతకాయ అయితే. అప్పుడే పండు పండుతుంది, శివరాత్రి రానే లేదు అప్పుడే పండు పండుతుంది. ఇట్లా అంతా చింతకాయ పొట్టు తీసేసుకోవాలి. ఇది ఇట్లా తీసి పెట్టాను చూడండి. ఇంక ఇదంతా పొట్టు తీసినాక చూపిస్తా మీకు. కేజీకి కేజీ చింతకాయకి కేజీ పండుమిర్చి తూకం.
పండు మిరపకాయతోనే చింతకాయ పచ్చడి చూడండి. పండు మిర్చిని ఈ విధంగా ఫ్రెష్గా కడిగి తుడిచి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, ఇది కేజీ పండు మిర్చికి రెండు వందల గ్రాముల ఉప్పు తూకం వేయించుకొని వచ్చాను షాప్లో. ఇది చూడండి, మొత్తం చింతకాయ పొట్టు తీశాను. దీనికి కూడా కేజీ చింతకాయకి రెండు వందల గ్రాముల ఉప్పు. ఇది కేజీ చింతకాయ వేసుకున్నప్పుడు కేజీ పండు మిర్చి వేసుకోవాలి. అలాగే జీలకర్ర మెంతుల పొడి, వెల్లుల్లి వేసుకోవాలి. ముందుగా ఏం చేద్దామంటే ఈ పండు మిర్చిని ఉప్పు వేసి మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకుందాం. ఎందుకంటే ఇది ఉప్పు పసుపు వేసి దంచి మూడు రోజులు అయిన తర్వాత గింజ తీసినాక ఇది ఇది రెండు కలిపేసి అప్పుడు పచ్చడి పట్టుకోవాలి. అంతవరకు ఇది పాడైపోతుంది కనుక దీన్ని ఏం చేద్దామంటే మనము మెత్తగా కాకుండా కచ్చా పచ్చగా పట్టుకొని ఒక డబ్బాలో వేసి పెట్టుకుందాం. ఇప్పుడు ఈ ఉప్పు ఇది ఇంతకుముందు నేను కొరివి పచ్చడి కోసం పట్టానండి పండు మిర్చి, అందుకోసానికి జారు కడగలేదు. దీంట్లో ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పండు మిరపకాయలు, ఇప్పుడు మనం తీసుకునేది ఉప్పు ఉంది కదా, అది వేసేసి పట్టుకుందాం. పండు మిరపకాయలు ఎక్కువ తెచ్చుకున్నా కనుక ఒకసారి ఒకటి కొద్దిగా కొరివి పచ్చడి ఒక కేజీ, ఒక కేజీ చింతకాయ పచ్చడి పెడుతున్నాను. ఇది సంవత్సరం పాటు నిల్వ ఉండే, ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా బయట అయినా నిల్వ ఉంటుంది. ఉప్పు వేసి మెత్తగా పేస్ట్ చేసుకొని వద్దాం. ఈ విధంగా పేస్ట్ చేసుకొని వస్తాను. ఇదంతా ఒక డబ్బాలో వేసి పెట్టుకుందాం. ఇది లాస్ట్ వాయ్ అండి, అయిపోయింది. ఇంకా మొత్తం ఉప్పు కూడా వేసేసి మెత్తగా పట్టేస్తాను. ఇది ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుందాం. చింతకాయ దంచుకోవాలి కదా ఇప్పుడు మనము. మెత్తగా పట్టేయడం అయిపోయిందండి. ఈ విధంగా అంతా కలిపేసుకొని ఇప్పుడు దీన్ని ఒక డబ్బాలో ఎత్తి పెట్టుకుందాం. డబ్బాలో ఎత్తి పెట్టుకున్నాక చింతకాయ దంచుకుంటాం కదా, దంచి పక్కన పెట్టిన తర్వాత ఈ చింతకాయ ఈ పండు మిర్చి అంతా కలిపి బయట గ్రైండర్ కన్నా ఇద్దాం, లేదంటే మిక్సీలోనన్నా వేసుకు వేసేసుకుందాం. ఇది ఇంకా పక్కకు పెట్టేసుకుందాం. ఉప్పు వేసి ఉన్నందుకు ఏం పాడవదండి, సంవత్సరం అయినా ఇలాగే ఉంటుంది. మనం నిమ్మకాయ పచ్చడిలో కూడా ఇలాగా ఉప్పు వేసి పట్టి పెట్టుకుంటే కొరివి కారం నిమ్మకాయ పచ్చడిలో కలుపుకోవచ్చు. అలాగే ఏదైనా వంటలలో వేసుకోవచ్చు. పండు మిర్చితోని చికెన్ అలాగా చేసుకుంటారు కదా ఎర్ర కారంతో, అట్లా కూడా వేసుకోవచ్చు. ఇది మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు చింతకాయ దంచుకుందాం. ఇప్పుడు చూడండి, ఇది కూడా పావు కేజీ ఉప్పు. ఇది కేజీ చింతకాయకి పావు కేజీ ఉప్పు. పొట్టు తీసాను చూడండి ఎర్రగా ఎలా అయిందో. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఒక రెండు చింతకాయలు, అలాగే ఇది దంచి గింజ తీసుకోవాలి కనుక కొద్దిగా ఉప్పు, అలాగే పసుపు వేసి దంచి పెట్టుకుందాం.
ఘాటు వస్తుంది పండు మిరపకాయ. ఇలాగా దంచి ఒక డబ్బాలో ఎత్తి పెట్టుకుంటే మూడు రోజులు అయిన తర్వాత గింజ తీయాలి. ఇప్పుడే రాదండి గింజ, అందుకోసానికి ఏం చేద్దామంటే ఇలాగ దంచి పెట్టుకుంటే మనకు ఈజీగా వచ్చేస్తుంది. పీసు నార అంతా గింజ తీసుకునేటప్పుడు తీసుకోవచ్చు. ఇదంతా ఒక జార్లో తీసి పెట్టుకుందాం. దీంతో గింజలు తీసినప్పుడు మిగిలిన గింజలతోని చారు చేసుకుంటే భలే ఉంటుంది సాంబారు పుల్ల పుల్లగా. మీకు చూపిస్తాను కూడా. ఇప్పుడు ఇది ఒక ప్లాస్టిక్ డబ్బాలో తీసి పెట్టుకుందాం. చూడండి, నేను ఇలాంటి ప్లాస్టిక్ కంటైనర్లో వేస్తున్నాను. ఆల్రెడీ తోమి తుడిచిపెట్టింది. ఇదంతా ఇలాగా వేసేసుకుందాం దంచి. ఇది త్రీ డేస్, కనీసం టూ డేస్ అన్న కావాలా, అప్పుడు మంచిగా ఊరుతుంది, గింజ తీసుకోవచ్చు. ఇలాగా ఈ చింతకాయలన్నీ అట్లాగే ఉప్పు వేసుకుంటూ కొద్దిగా ఉప్పు, పసుపు చూసి వేసుకోండి చిట్టకుండా. ఇలాగా మొత్తం దంచేసుకుందాం. ఇలాగా ఈ చింతకాయలన్నిటినీ ఇట్లనే దంచేసుకుందామండి. వేసే కొద్దీ మనం దంచే కొద్దీ వేసుకోవచ్చు. పొట్టు చాలా వరకు తీసాను, కొన్ని కొన్ని అక్కడక్కడ ఇలా ఉన్నాయి, అవి కూడా వేసుకోవచ్చు. ఇలాగ ఉప్పు వేసుకుంటూ చింతకాయ పండుమిర్చి భలే ఉంటుంది వీటి కాంబినేషన్. మొత్తము దంచాక మీకు చూపిస్తాను. ఇది ఇంకా లాస్ట్ అండి, అయిపోయింది. సాల్ట్ కూడా ఇంకా చూడు కొద్దిగానే ఉంది. ఇదంతా ఉప్పు వేసి ఇంకా ఇది దంచేసుకుందాం. లాస్ట్ వాయి అయిపోయింది. అంతా ఒక ప్లాస్టిక్ దాంట్లో వేసానండి. స్టీల్ వాటిల్లో దేంట్లో వేసినా కూడా ఇట్లా ఉంది. ఇదంతా కలిపేసి డబ్బాలు అయితే వేస్తాను. ప్లాస్టిక్ దాంట్లోనే వేసుకోండి, ఎందుకంటే చింతపండు చింతకాయ కదా, ఇది పులుపుకు కొరుకుతుంది. ప్లేట్లు కానీ స్టీల్ గిన్నెలు కానీ ఇత్తడి గిన్నెలు కానీ అస్సలు వేసుకోకూడదు. జాడీలైనా సరే లేదంటే ప్లాస్టిక్ అయినా సరే వాడుకోవాలి. అందుకోసంక ఇలాగ మెత్తగా దంచేసి ఇంకా ఎత్తి పెట్టేస్తాను అన్నట్టు. ఇదంతా దాంట్లో ఆల్రెడీ రెండు స్పూన్ల పసుపు వేసాను, మళ్ళీ ఎక్కువ అవుతుందని దీంట్లో వేయలేదు. చాలా ప్రాసెసే కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. టూ ఇయర్స్ అయినా చెక్కు చెదరదండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎలాంటి కలర్ మారకుండా పెట్టుకుంటే బాగుంటుంది. ఫ్రిడ్జ్లో బయట పెట్టుకున్నా కూడా ఏం అవ్వదు. కాకపోతే కొంచెం ఇప్పుడున్నంత ఎర్రగా కాకుండా పండుమిర్చి వేస్తాం కదా, కొద్దిగా మెదురు ముదురు రంగులోకి వచ్చేస్తుంది ఒక సిక్స్ మంత్స్ అట్లా అయినాక. చూడండి ఇలాగా దంచాలి. ఇప్పుడు ఇదంతా తీసేసి కలిపేసుకుందాం. ఇలా దంచితే టూ డేస్ అయినాక ఇందులో ఊరుతుంది నీరంతా. అప్పుడు మనము గింజలు తీసేసుకోవచ్చు. గింజలు తీసి ఆ పండు మిర్చి ఈ చింతకాయ రెండు కలిపి ఇంకా పచ్చడి చేసుకుంటే సూపర్ ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ ఇంత పచ్చడి వేసుకొని ఇంత పచ్చడి వేసుకొని ఇంత అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. జీవితంలో మర్చిపోలేరు మీరు, అంత బాగుంటుంది. ఇంకా ఈ రోలు పక్కన పెట్టేస్తాను కడిగేసి. ఇప్పుడు ఇదంతా కలిపేసుకుందాం ఒకసారి. చూడండి, ఇదంతా కలిపేసుకుందాం. పీచు అన్నీ ఇట్లనే పెట్టేశాను. ఊరుతుంది కదా, ఊరిన తర్వాత తీసేసుకుందాం మనం పీచు. మళ్ళీ తర్వాత దీంట్లో ఉండేది గింజలు. ఈ గింజలు కూడా పడేయద్దండి, సాంబార్ చేసుకుంటే భలే ఉంటుంది. చింతపండు కన్నా ఒకరోజు చారు చేసుకోవచ్చు. అలాగే వాటర్లో కడిగేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒకరోజు చారు చేసుకోవచ్చు. వారం రోజులైనా సీసాలు పోసి పెట్టుకోవచ్చు, నిల్వ ఉంటుంది, భలే బాగుంటుంది. ఏదైనా పులుసులోకి పోసుకోవచ్చు, చారు పెట్టుకోవచ్చు, సాంబార్ చేసుకోవచ్చు, ఎంత సూపర్గా ఉంటుందో. ఇప్పుడు ఇదంతా ఒక జార్లోకి ఇందాక వేసినా కదా, దీంట్లోకి ఎత్తి పెట్టుకుందాం. మొత్తం ఎత్తేసి పెట్టుకుంటే మనకి ఇంకా త్రీ డేస్ అవ్వాలండి ఊరితే, అప్పుడు గింజ తీసుకోవచ్చు. ఈ విధంగా మొత్తము ఎత్తి పెట్టేసుకుందాం. ఇది పీచు ఉంది కదా, అందుకోసానికే సరిగా రావటం లేదు. కొద్దిగా ప్రాసెస్ ఎక్కువనే. ఎవరైనా పని వాళ్ళు ఉంటే దాన్ని చేపించుకుంటే మేలేనండి. కానీ నేను ఓపికతోనే చేసుకుంటాను, ఎందుకంటే ఇంటి ఫుడ్ ఎంతైనా ఇంటి ఫుడ్డే. ఇది ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేదు పచ్చడి. అదే బయట కొనుక్కునేటివైతే వాళ్ళు నిల్వ ఉండడానికి కెమికల్స్ కలుపుతారు కనుక సాధ్యమైనంత వరకు నేను ఇంట్లోనే పెట్టుకోవడానికి ట్రై చేస్తాను. ఓకేనా? ఇంకా చూడండి ఎంత చక్కగా ఉందో. ఇదంతా గట్టిగా ఒత్తి పెట్టేసి త్రీ డేస్ అయినాక మనము గింజ తీసుకుందాం. ఇదంతా మూత పెట్టేసి పక్కన పెట్టేస్తాను, మీకు చూపిస్తాను. చూడండి, ఇప్పుడు చింతకాయ రుబ్బి పెట్టినది ఇది. పండు మిర్చి ఇంతకుముందు మిక్సీ పట్టి పెట్టాను కదా, లేకుంటే పండు మిరపకాయలు పాడైపోతాయని ఉప్పు వేసి పెట్టినది. ఇది గింజ తీసిన తర్వాత ఇది ఇది రెండు కలిపి చూస్తాను. బయట గ్రైండర్లో అయినా పట్టుకొస్తాను, లేదా అంటే ఇంట్లో అయినా. ఈ గింజలు మెదగడం లేదండి మిక్సీలో. చూడండి, దీంట్లో గింజలు కనిపిస్తున్నాయి. గింజలు మెదిగితే బాగుంటుంది, గింజలు మెదగడం లేదు. మళ్ళీ ఒకసారి ట్రై చేస్తాను. ఇది ఇది రెండు కలిపినాక మెదుగుతానేమో ఇంట్లోనే మిక్సీ పడతా, లేదంటే బయట గ్రైండర్లో రుబ్బించుకొస్తాను. ఓకేనా? ఇది త్రీ డేస్ వరకు ఊరనిద్దాం, గింజ తీయాలి కనుక. అంతవరకు ఇది కూడా బాగా ఊరిపోతుంది ఉప్పు కలిపి. రెండు కలిపి తర్వాత మనము పండు మిరపకాయ చింతకాయ పచ్చడి రెడీ చేసుకుందాం. ఓకేనా? ఇవి త్రీ డేస్ వరకు కావాలి కదా, వెయిట్ చేద్దామండి. త్రీ డేస్ అయినాక చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, చింతకాయ పచ్చడి ఇది త్రీ డేస్ అయింది. చింతకాయ ఊరిందో లేదో ఇప్పుడు మనం చక్కగా ఊరిపోయింది. గింజ తీసేసుకొని ఇది పండు మిరపకాయ రుబ్బి పెట్టుకున్నాం కదా, ఇవి రెండు కలిపేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇది పండు మిర్చి ఉప్పు వేసి కలిపినది, ఇది కూడా సరిపోయింది కరెక్ట్గా. మనం ఇప్పుడు చూద్దాం ఒకసారి కలుపుకొని ఎలా ఉందో. ఈ పండు మిర్చి ఉప్పు ఇది కూడా ఉంది.
ఇవి రెండు కలిపేసుకుందామండి. ముందుగా చింతకాయని గింజ తీసుకుందాం. నేను ఇంతకుముందు కొరివి పచ్చడి ఇందులో తాలింపు తీసి పెట్టాను. ఇప్పుడు ఇందులోకే గింజ తీసేసుకుందాం. మనం కొద్ది కొద్దిగా వేసుకొని ప్లేట్లోకి అంతా ఊరిపోయి ఉంటుందండి. చింతకాయ గింజ తీసుకోవాలి. గింజ తీసుకున్నాక అది ఇది రెండు కలిపేసుకొని మనము ఇప్పుడు చట్నీ ఎలా రుబ్బుకోవాలో మీకు చూపిస్తాను. పండు మిరపకాయలతోని చింతకాయ పచ్చడి ఎన్ని సంవత్సరాలైనా సరే నిల్వ ఉంటుందండి. చాలా సూపర్గా ఉండే చింతకాయ పచ్చడి. ఇప్పుడు ఈ చింతకాయనంతా ఒక ప్లేట్లో వేసి ఒకసారి ఇలా కలిపేసుకొని గింజ తీసేసుకుందాం. నేను మీకు గింజ ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ముందుగా కొద్దిగా ఒక ప్లేట్ తీసుకొని ఇందులో ఇలాగ చింతకాయని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇది చూడండి, ఇలాగ కొద్ది కొద్దిగా అనుకుంటూ చూడండి ఇట్లా గింజ తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి ఈ విధంగా. ఇంకా పీసు ఇదంతా ఉండని, ఎందుకంటే మనం ఇప్పుడు మిక్సీ పట్టుకుంటాము. ఇదంతా ఇట్లా తీసేసుకోవాలి. ఈ పీసు ఈ గింజలు పాడేయక్కర్లేదండి. సాంబార్ కానీ చారు కానీ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు నేను చేసి కూడా చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది. మనం ఇదంతా తీసేసుకుందాము. ఇదంతా గుజ్జు గింజ ఎలా తీసుకోవాలో చూపిస్తున్నాను కదా. తీసినాక అంత పండు మిరపకాయ ఇవి రెండు కలిపేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఇలా మొత్తం తీసేస్తాను. ఇట్లా తీసుకోవాలి గింజ అంతా ఒక ప్లేట్లో మొత్తం ఇట్లా అనుకుంటా ఒక్కొక్కటి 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 గింజ తీసేసుకోవాలి. ఇలాగా చూస్తున్నారా ఎలా తీస్తున్నానో గింజ చూడండి, ఇంత గుజ్జు వచ్చింది. ఇప్పుడు చూడండి ఇక్కడ పీచు గింజ ఇలాంటి ఇదంతా ఈ చింతకాయ అంతా గింజ తీసుకొని వస్తాను. అంతా తీసుకొని వచ్చినాక చూపిస్తా.
చింతకాయ ఈ విధంగా గింజ తీస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ గింజలు తీసాను. కొద్దిగా అలాగే మిక్సీ కూడా పట్టేశాను, పడుతుందా లేదా అని. లూజ్గానే ఉంది. ఇలా మెత్తగా పట్టేసుకోవాలి. ఇదంతా మళ్ళీ పండు మిరపకాయలో కలిపి మళ్ళీ పట్టేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు ఈ గింజ తీసిందల్లా మిక్సీలో జార్లో వేసిద్దాము.
చూడండి, చింతకాయ గింజ ఈ విధంగా తీసాను. ఈ గింజను పడేయద్దు, ఎందుకంటే దీంతో మనం చారు చేసుకోవచ్చు. ఇది ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసి ఇదంతా ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఎల్లిపాయలు వేసి ఈ పీచుతో సహా తీసి ప్లాస్టిక్ డబ్బాలో వేసి పెట్టుకుందాము, ఎందుకంటే చారు చేసుకోవచ్చు, బాగుంటుంది చారు. సాంబార్లోకైనా సరే భలే ఉంటుంది. ఎన్ని రోజులైనా ఉంటుందండి చింతకాయ లాగానే, ఏం పాడు కూడా కాదు. ఇందులో ఉప్పు అన్నీ ఉంటాయి కనుక ఏం పాడు కాదు. ఇది తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ చింతకాయను మిక్సీ పట్టేసుకొని పండు మిరపకాయ మిక్సీ పట్టేసుకొని రెండు కలిపి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే మనం మిక్సీలో వేసుకుంటున్నాం కదా, ఇంత ప్రాసెస్ ఉంటుంది. మామూలుగా అయితే బయట ఏమంటారు గ్రైండర్ గ్రైండర్ వేసుకుంటే ఇంత ఏమి ఉండదు. ఇప్పుడు ఇదంతా మిక్సీ పట్టేసుకుందాం. అంతా మిక్సీ పట్టేసుకొని మెత్తగా పండు మిరపకాయలు కలిపి మళ్ళీ పట్టుకుందాం. ఎల్లిపాయలు కూడా కొన్ని వేస్తాను, కొత్త ఎల్లిపాయలు మిక్సీ పట్టేసుకొని వద్దాం. చూడండి, ఇప్పుడు ఇది పండు ఇది చింతకాయ రుబ్బడం అయిపోయింది కదా. ఇప్పుడు ఈ చింతకాయ పండు మిరపకాయ రెండు కలిపి మళ్ళీ కలిపి పట్టేసుకుందాం. ఇది పండు మిర్చి అండి,
అప్పుడు మనం కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్నాం కదా, త్రీ డేస్ ఇది గింజ తీయడానికి ఊరడానికి ఇది పట్టి పెట్టుకున్నాం కనుక ఇవి రెండు కలిపేసుకుందాం. ఈ చింతకాయ పండు మిరపకాయ భలే ఉంటుందండి, ఎన్ని సంవత్సరాలైనా పాడు కాదు. వేడి వేడి అన్నంలో ఈ చింతకాయ పండు మిరపకాయ రెండు కలిపితే చింతకాయ పచ్చడి పండు మిర్చితోని బాగుంటుంది. ఇప్పుడు ఇవి రెండు కలిపి మళ్ళీ మిక్సీ పట్టేద్దాం. బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ మిక్సీ జార్లో వేసి కొద్ది కొద్దిగా మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా. ఓకే, మిక్సీ పట్టుకొని వస్తాం. చూడండి చింతకాయ పచ్చడి ఎంత మెత్తగా అయిందో. ఇదంతా ఒక బౌల్లో వేసుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు వేసుకోవచ్చు. ఇదంతా రుబ్బిన తర్వాత ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా తాలింపు వేసి చూపిస్తాను మీకు. మొత్తం ఇదంతా మిక్సీ పట్టేస్తాను. చింతకాయ పచ్చడి భలే ఉంటుందండి. చిన్న పిల్లలకు కూడా, ఆరు నెలల పిల్లలకు కూడా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసి కొద్దిగా ఇంతే ఇంత కంట్లో ఉన్నంత పచ్చడి వేసి పెడితే ఎంత బాగా తింటారో. తెలంగాణలో అయితే పండు మిరపకాయ చింతకాయ భలే తింటారండి వాళ్ళు. అందుకే చూడండి తెలంగాణ వాళ్ళు ఎంత గట్టిగా ఉంటారో. ఇప్పుడు ఇదంతా పట్టేసుకుందాం. ఇంకా దీని నిండా అవుతుందేమో, ఇది అంతా మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు పట్టేసాక మీకు మొత్తం చూపిస్తాను. మొత్తం కంప్లీట్ అయిపోయిందండి చింతకాయ పచ్చడి. ఇంకా ఇప్పుడు కొద్దిగా తాలింపు వేసుకుందాం. ఇది చూడండి ఎంత ఒక రెండు కేజీల పచ్చడి అయింది, సంవత్సరం పాటు వస్తుంది. ఇప్పుడు ఇది తాలింపు వేసుకుందాం. వేడి వేడి అన్నంలో తినచ్చు. ఇప్పుడు ఈ జార్లో ఉండేదంతా తాలింపు వేస్తాను. ఇప్పుడు ఈ చింతకాయ పచ్చడిని తాలింపు వేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి అందులో ఆయిల్ వేసి వేడి చేసి ముందుగా ఎండుమిర్చి వేసుకొని తర్వాత తాలింపు గింజలు వేసుకుందాము. తాలింపు గింజలు చూడండి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఇవి వేసి స్టవ్ వెలిగిస్తాను. ఇంతకుముందు ఆఫ్ చేశాను, ఎందుకంటే మాడుతుంది అనే ఉద్దేశంతో. ఇవి చిట్టపటమని బాగా వేగిన తర్వాత మనము ఎల్లిపాయ వేసుకుందాం. చాలా బాగుంటుందండి చింతకాయ పచ్చడి, సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మన ఛానల్లో చాలా రకాల చట్నీలు ఉన్నాయి. ఇది చూడండి ఎల్లిపాయ, దంచిన ఎల్లిపాయ వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. బా ఎంత మంచి వాసన వస్తుందో. కొద్దిగా పసుపు వేసుకుందాం. చూడండి కొద్దిగా పసుపు వేసుకుందాం. అలాగే ఇంగువ కూడా వేసుకుందాం.
చూడండి, ఎల్జీ ఇంగువ, ఈ ఇంగువ వేసుకొని పచ్చడి కావాల్సినంత ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేగిపోయినాయి చూడండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లగా అయినాక పచ్చడి ఇందులో వేసుకుందాం. ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసేసుకుందాం. బాగుంటుందండి చింతకాయ పచ్చడిలో తాలింపులో కరివేపాకు వేసాం కదా, చాలా అద్భుతమైన టేస్ట్ ఉంటుంది. ఈ నూనె చల్లగా అయినాక మనం ఇప్పుడు చింతకాయ పచ్చడి వేసుకుందాం. ఆయిల్ చల్లగా అయిందండి. ఇప్పుడు చింతకాయ పచ్చడి ఈ ఆయిల్లో వేసి కలిపేసుకుందాం. చూడండి, రుబ్బి పెట్టుకున్న చింతకాయ పచ్చడి వేసి కలిపేసుకుందాం. ఎంత బాగుంటుందో, సంవత్సరం పాటు నిల్వ ఉండే చింతకాయ పచ్చడి. చూడండి, ఆయిల్లో వేసి కమ్మటి చింతకాయ పచ్చడి. చూడండి, గుమ్మగుమ్మలాడిపోతుంది. ఎంత బాగుందో ఉందా. టొట్టటాయ్, టేస్టీ టేస్టీ సంవత్సరం పాటు నిల్వ ఉండే పండు మిరపకాయలతోని చింతకాయ పచ్చడి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి, అలాగే వేరే వాళ్ళకి నా ఛానల్ ఫార్వర్డ్ చేయండి. నాకు ఎంతో సపోర్టింగ్ చేసిన వాళ్ళు అవుతారు. బాయ్, మరో మంచి వీడియోతోనే మీ ముందుంటాను.